RGR 9 NEWS కి స్వాగతం.
కూడా అక్కడ గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని, అంటే మీరు వచ్చి మూడు సార్లు ఎమ్మెల్యే అయినారు, 2014లో, 19లో, అదేవిధంగా మూడు సార్లు ఎమ్మెల్యే అయినారు. మీరు ఫెయిల్ అయినారు, అభివృద్ధి చేయలేదు. మీ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదు, మీరు కూడా అభివృద్ధి చేయలేదు, ఫెయిల్ అయినారని ఒక మాట మాట్లాడడం జరిగింది. మేము సూటిగా కృష్ణమ్మ గారికి సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం. అమ్మ, మీరు ఆ ఊరిని సందర్శించినప్పుడు మొదటగా సచివాలయం ఉంటుంది, అది అభివృద్ధిలో భాగమే. అదేవిధంగా రైతు భరోసా ఉంటుంది, ఆర్బీకే సెంటర్స్ ఉంటాయి. మరి ఇవేవి మీకు కనపడలేదా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా మీకంటే దాదాపుగా గౌరవ కూటమి పెద్దలందరూ కూడా కొన్ని ఊత పదాలు వచ్చినాయి. అంటే ఎలక్షన్ కన్నా ముందు నుండి మేము వింటున్నాము. అంటే వాళ్ళు ఊత పదాలు కబ్జా, అవినీతి, అంటే ఇలాంటి మాటలు ఎక్కువగా వాడుతుంటారు. కబ్జా అనేది మీ అవినీతి గురించి మీరు మాట్లాడకూడదమ్మా, ఎందుకంటే ఆ మాటలు మీకు సరిపోవు. కబ్జా అనేది మీరు మాట్లాడిన మాటకి మీ 11 నెలల్లో, మీ గవర్నమెంట్ వచ్చిన 11 నెలల్లోనే మీకు కనువిప్పు కలిగింది. అదేవిధంగా గర్స్ ఈరోజు అవినీతి అంటున్నారు. కొండలను పిండి చేసి గర్సును తరలించేది ఎవరు కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ విధంగా ఎప్పుడు కూడా ఆధారాలు లేకుండా మాట్లాడొద్దని కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు అవినీతి అన్నారు. అక్కడ ఉన్నటువంటి గౌరవ సర్పంచ్ గారు మీ ఎదురుగే దాదాపుగా బల్లెకల్ గ్రామంలో వైసీపీ గవర్నమెంట్లోన అంటే 50 నుండి 60% పనులు పూర్తి చేశాము. అదేవిధంగా 2.5 కోట్లతో ఒక స్కూలు ఎలాంటి అవినీతి లేకుండా మేము పూర్తి చేశాము. అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించి 200, 300 నుండి 500 దాకా మేము పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా రోడ్లు కూడా మేము, రోడ్డు పనులు కూడా పూర్తి చేశాము. కరెంట్ లైన్స్ కూడా మేము పూర్తి చేశామని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఆ గ్రామ ప్రజల మధ్యన మీరు ఏదైతే అవినీతి అన్నారో మీ సమక్షంలోనే మరి గౌరవ సర్పంచ్ గారు అవినీతికి తావులేదని చెప్పడం జరిగింది. మీరు తెలుసుకొని మాట్లాడాలని కూడా తెలియజేస్తున్నా. మేము గడప గడపకు పోయినప్పుడు ఉన్నాయి సమస్యలు లేవని చెప్పలేం. ఎందుకంటే గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మరి రాజశేఖర రెడ్డి సార్ గారి హయాంలో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు ఒక నాలుగైదు గ్రామాలకు మంచినీళ్ళని ఇచ్చిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిదని కూడా మీరు తెలుసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. ఒక ఊరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆ ఊర్లో నీళ్లు లేవని ఈరోజు మాట్లాడుతున్నారు. అసలు నీళ్లు లేనప్పుడు నీళ్లు ఎవరిచ్చారని కూడా అడగాల్సిన బాధ్యత మీకుందని కూడా నేను తెలియజేస్తున్నా. అలాంటివి తెలియకుండా ఏదో నోరుంది కదా అని చెప్పేసి పదే పదే గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు ఏదైనా కూడా ఆధారాలతో మాట్లాడాలని నేను తెలియజేస్తున్నా.
అదేవిధంగా అక్క ఇంతకుముందు చెప్పినట్టు మరి ఆ ఊర్లో మీరే చెప్తున్నారు, అసలు కూటమికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారా లేదా ఇంకా మా సాయిప్రసాద్ రెడ్డి అన్న గవర్నమెంట్లో ఉన్నట్టుగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. అమ్మ, మీరు వచ్చి 11 నెలలు అవుతుంది, కూటమి గవర్నమెంట్లో మీరే ఉన్నారు, మీ సీఎం గారే ఉన్నారు. మీరు ఈరోజు ఏదైతే క్వశ్చన్ చేస్తున్నారో సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని కాదు మీరు క్వశ్చన్ చేసేది, సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కాదు ఎమ్మెల్యేగా ఉండేది, మీ కూటమి ఎమ్మెల్యే. ఆ క్వశ్చన్స్ అన్ని కూడా మీ గౌరవ ఎమ్మెల్యే అన్న గారిని, మీ కాదు మన గౌరవ ఎమ్మెల్యే అన్న గారిని క్వశ్చన్ చేయాలని తెలియజేస్తున్నాం. ఊరన్నాక చెత్త ఉంటుంది. గతంలో ఒక సచివాలయం ఏర్పాటు చేసి ఆ సచివాలయంలో శానిటేషన్, అదేవిధంగా ప్రతిరోజు కూడా డ్రైనేజెస్ క్లీన్ చేసేవాళ్ళు. ఒకవేళ ఎక్కడైనా డ్రైనేజ్ తీయకపోతే వెంటనే ఫోటో తీసి సంబంధించిన సచివాలయంకి అక్కడుండే గ్రామస్తులు ఫోటో షేర్ చేసిన వెంటనే ఆ వెంటనే మళ్ళీ అక్కడ అంతా క్లీన్ చేసి, క్లీన్ చేసినట్టు ఫొటోస్ తీసి పెట్టేవాళ్ళమ్మా. ఈరోజు మీరే చెప్తున్నారు, 3 నెలలుగా ఆ ఊర్లో ఇద్దరే ఉన్నారు, 3 నెలలుగా జీతాలు కూడా లేదని. దాదాపుగా మరి అన్నీ కూడా మీరే చెప్తున్నారు. మీరు అసలు మీరు ఆ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినారు? స్వచ్ఛ భారత్ చేసుకొని వస్తే బాగుండేది. మీ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్నే క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి అన్నీ తెలుసుకొని మాట్లాడండి. ఈరోజు గ్రామాల్లోన కొన్ని గ్రామాల్లో అంటే 42 గ్రామాలు మీరు తిరగకముందే 42 వార్డులు మా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు తిరగడం జరిగింది. ప్రతి ఏరియాలో కూడా అక్కడ వాటర్ సమస్య ఉండేది వాస్తవము. అది కూడా గడప గడప ప్రోగ్రాంలో దాన్ని నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే పైప్ లైన్ చేంజ్ చేపిస్తాను. అప్పటికెప్పటికో 20 సంవత్సరాల కిందట 4 ఇంచుల పైప్ వేశారు. అప్పుడు చిన్న జనాభా, కొంత జనాభా. ఇప్పుడు జనాభా పెరిగే కొద్దీ ఆ పైప్ లైన్లు కూడా మార్చాలని చెప్పేసి గడప గడప ప్రోగ్రాంలో పెట్టడం జరిగింది. మరి గవర్నమెంట్, మా గవర్నమెంట్ రాలేదు కాబట్టి మీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఏదైనా కూడా ప్రజలకు సర్వీస్ చేయాలి కాబట్టి ఆ నాలుగు, అది ఎక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉందో ఆ పైపులు చేంజ్ చేయించి స్వచ్ఛమైన నీటిని అందించాల్సిన బాధ్యత ప్రజలకు మీ మీద ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా మీరు స్వచ్ఛ భారత్ చేస్తున్నారు, మంచిదే. స్వచ్ఛ భారత్ ఈరోజు చేసేది మీరు ప్రతి ఐదు గ్రామాలు తిరిగినామంటున్నారు. మరి సంబగల్లులో కూడా వాటర్ వదలకపోతే చెట్టుకు కట్టేయమని గౌరవ ఎమ్మెల్యే అన్న గారు, మీ కుటుంబం సంబంధించిన అన్నగారు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా టౌన్ కూడా వాటర్ సరిగా రావట్లేదమ్మా. మా ఏరియాలో కూడా 8 రోజులకైతే మేము గౌరవ కమిషనర్ సార్ గారికి చెప్తే ఒక ట్యాంకర్ పంపిస్తున్నారు గుడ్ ఫ్రైడే, ఈస్టర్ సండేకి. కాబట్టి మాట్లాడే ముందు అన్ని నిజాలు తెలుసుకొని మాట్లాడాలా. పదే పదే ఆధారాలు లేకుండా మాట్లాడితే మంచిది కాదు. ఒకవేళ మీరు కష్టపడుతున్నారు, మీ ఉనికి కోసము, మీ పదవుల కోసం మీరు కష్టపడండి. కానీ మీ ఉనికిలో భాగంగా గౌరవ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారిని ఇలాంటి ఆధారాలు లేకుండా మాట్లాడితే మేము కూడా చూస్తూ ఊరుకో ఉండమని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.